ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దిగువమెట్ట తాండా గ్రామంలో కార్తీక మాసం సందర్భంగా దిగువమెట్ట మరియు గిద్దలూరు అటవీ శాఖ ఆధ్వర్యంలో వనవిహారి ప్రాంగణంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వనవిహారి ఓపెనింగ్ కూడా చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి హాజరై అడవుల ప్రాముఖ్యతను వివరించారు. ప్రజలందరూ అడవుల్ని కాపాడుకోవడం ద్వారా పర్యావరణ సమతుల్యతను కాపాడాలన్నారు. తర్వాత గిద్దలూరు డిప్యూటీ డైరెక్టర్ నిషా కుమారి మాట్లాడారు. వన్యప్రాణుల సంరక్షణలో ప్రజల భాగస్వామ్యం అవసరమని పేర్కొన్నారు. అలాగే నంద్యాల ఆత్మకూరు డివిజన్ టైగర్ ప్రాజెక్టు అధికారులు కూడా మాట్లాడి వన్యప్రాణుల రక్షణకై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అటవీ అధికారులు, సిబ్బంది, విద్యార్థులు మరియు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళు ఈ యొక్క బ్రాహ్మణులు కానీ వీటి మీద ఆధారపడి జీవించేటువంటి వ్యక్తులు ఉన్నారు. వారికి మనము నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్ అయిన తర్వాత మనకున్నటువంటి విధానాలు చాలా కఠినంగా నియమ నిబంధనలు ఉన్నటువంటి పరిస్థితి ఇది వాస్తవం. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మనము టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అయిందని చెప్పి వీటిని నమ్ముకుని జీవించేటువంటి వ్యక్తుల యొక్క పరిస్థితిని కూడా మనం అర్థం చేసుకుని వారి మనుగడ కూడా జంతువుల యొక్క జీవాల యొక్క మనుగడ గురించి ఏ విధంగా అయితే మనం ఆలోచన చేస్తున్నామో వీటిని నమ్ముకుని జీవించేటువంటి వారు ఏదైతే వెదురు కానీ, అటవీ ఉత్పత్తులు కానీ, అటవీ సంపద మీద కానీ ఆధారపడి జీవించేటువంటి వ్యక్తుల యొక్క జీవనాన్ని కూడా మనందరం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. దాని ద్వారా వారి జీవనోపాధికి ఇబ్బంది లేకుండా వారికి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సంపదను సంరక్షించాలి, జంతు జీవాలను సంరక్షించాలనేటువంటి విధానంలో ఉన్నటువంటి అధికారులు తప్పితే వేరే విధమైనటువంటి వాళ్ళు కాదు అనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి ఒక్కసారి గిద్దలూరు సబ్ డివిజన్ డిఎఫ్ఓ గారు మా యొక్క నిశాంత్ కుమార్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. She nice good officer. వారు మనం చెప్పేటువంటి సమస్యలు అర్థం చేసుకోగలిగేటువంటి అధికారిని వారు కానివ్వండి, మన యొక్క ఫీల్డ్ డైరెక్టర్ గారైతే నాకు చాలా సన్నిహితులు విజయ్ కుమార్ గారు, వారు కూడా ఒక మంచి ఆఫీసర్ గా వీటన్నిటి మీద హెడ్ గా ఉన్నారు. ఏదైనా కూడా ఈ ప్రాంతంలో అడవిని మనం పెంపొందిద్దాం, అడవి మనని సంరక్షిద్దాం అనేటువంటి విధానంతో ముందుకు పోదామని తెలియజేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.